Hi everyone, good evening అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మన ఛానల్ని ఎవరైతే వెరీ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మేడం, లైక్ చేయండి. యూజ్ ఉంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సపోర్ట్ చేయండి మేడం. సిఓడి లేదు మేడం, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంది. Unboxing video must and should ఉండాలి. అన్బాక్సింగ్ వీడియో ఉంటేనే రీఫండ్ రీప్లేస్ అని జరుగుతుంది. అది కూడా కట్ అండ్ పాజ్ లేకుండా ఉండాలి. సో మేజర్ డ్యామేజెస్కి క్లెయిమ్ చేసుకోవడానికి పాసిబుల్ ఉంటుంది. చిన్న చిన్న స్టోన్స్ మిస్సింగ్, పర్ల్ మిస్సింగ్ అయితే ఉండదు. సో ఓకేనా? This is wonderful pendant అండి. మనకి full of emerald, sorry, ruby and white stones ఇచ్చారు. మిడిల్లో వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారిని మంచిగా కూర్చున్నారనమాట. మంచి మ్యాంగో ప్యాటర్న్. ఇది ఇది ఓల్డ్ డిజైన్ అన్న అయినప్పటికి కూడా మంచి ట్రెడిషనల్ లుక్ ఉంది మేడం. మనకి నియర్లీ ట్వంటీ ఫోర్ లెంత్ అబోనే ఉంటుంది. విత్ బ్యాక్ చైన్తో ట్వంటీ సిక్స్ అయితే వస్తుందన్నమాట. వండర్ఫుల్ సెట్ అండి. మీరు వన్స్ మీ హ్యాండ్కి వచ్చాక చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అంత బాగుంది ఈ లక్ష్మీ హారం. మీ మదర్స్ కానీ లేక మీరు పట్టు శారీస్ వేర్ చేసుకున్న ఫెంటాబ్లెస్ ఉంటుందన్నమాట. Wonderful set, pure micro gold along with back chain కూడా వచ్చేస్తుంది. ఓకేనా? ఈ సెట్ తీసుకున్న వాళ్ళకి మంచి చాలా బాగుంటుందండి. ఈ పెండెంట్ కోసమే తీసుకోవచ్చు అనమాట. ఆ సెట్ తీసుకున్న వాళ్ళకి మీకు నేను ఈరోజు ఇచ్చేస్తున్నాను బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. చాలా బాగుంటుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసే మనకి two fifty or two ninety nine ఆ రేంజ్లో ఉంటుందన్నమాట. Full of stones with Lakshmi అమ్మవారు. ఎవరికైనా కావాలంటే ఈ విధంగా స్క్రీన్ షాట్ చేసుకుని వాట్సాప్ చేయండి మేడం. ఓకేనా? కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసేసేయండి. బ్యూటిఫుల్ లక్ష్మీ హారం, don't miss it అండి. శ్రావణ మాసంకి చాలా బాగుంటుంది. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మ్యాంగో ప్యాటర్న్ ఎవ్వరు ఎప్పటికీ కూడా మంచి ట్రెండింగ్లో ఉంది. ఓకేనా? Please do subscribe our channel.